హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. మనం ఈరోజు Biggboss nine లో పాల్గొన్న కంటెస్టెంట్స్ యొక్క రెమ్యునరేషన్ ఎంత అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా Biggboss nine లోని ఎపిసోడ్ వన్ రివ్యూ ఎలాగుంది, అలాగే ఎపిసోడ్ టూ ఎలా ఉంది అన్నది ఈ వీడియోలో నేను కొంచెం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎపిసోడ్ వన్ ఎం గుడిసిపోయింది. ఎం అంటే తెలుసు కదా మీకు, అదే గుడిసిపోయింది. ఎందుకంటే ఆ ఎపిసోడ్లో ఏమీ లేదు, మొత్తం డొల్ల. అది చేయడానికి కూడా, రివ్యూ చేయడానికి కూడా ఎపిసోడ్ ఏమీ లేదు. అందుకే నేను ఆ ఎపిసోడ్ రివ్యూ కూడా చేయట్లేదు. అంత వరస్ట్గా ఉంది ఎపిసోడ్. అసలు Biggboss ఏమనుకుంటున్నాడు, వీళ్ళు ఏమనుకుంటున్నారు అన్నది కూడా అలా నాకు ఏం అర్థం కాలేదు. వాళ్ళు ఏదో వెకేషన్కి వచ్చామా, ఎంజాయ్ చేసామా, పోయామా అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు. వీళ్ళు ఇంకెప్పుడు మారుతారో అర్థం కావట్లేదు. మరి ముందు ముందు Biggboss ఏమేమి టాస్క్లు ఇస్తారు, వీళ్ళు చేంజ్ అవుతారా లేదా అన్నది నేను అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. నా అప్డేట్స్ మీకు కావాలంటే వీడియోకు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో ఏంటంటే ఈరోజు రెమ్యునరేషన్ గురించి మాట్లాడుకుందాం. ముందుగా మనం ఈ Biggboss లోకి వచ్చిన సెలబ్రిటీస్ యొక్క రెమ్యునరేషన్ ఏంటో తెలుసుకుందాం. సెలబ్రిటీస్లో హైయెస్ట్ రెమ్యునరేషన్ పొందుతుంది ఎవరంటే మనకి భరణి గారు. భరణి గారికి three point five lakhs per week. ఇతనికి ఎందుకు ఇంతగానం ఇచ్చారంటే ఈయన బయట కొంచెం సీనియరు, అలాగే కొంచెం పేరున్న వ్యక్తి, అలాగే ఈ వచ్చిన సెలబ్రిటీస్ అందరిలో కూడా కొంచెం సీనియర్ ఈయననే కాబట్టి ఈయనకు త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు. ఈ రెమ్యునరేషన్ క్యాలిక్యులేషన్ ఎలా జరుగుతుంది అంటే Biggboss టీం వాళ్ళు ఒక అమౌంట్ చెప్తారు వాళ్ళకి, మేము ఇలా మిమ్మల్ని Biggboss లోకి తీసుకోవాలనుకుంటున్నాము, మీకు ఇంత అమౌంట్ ఇస్తాము, మీరు ఓకే అంటారా అని అంటే వాళ్ళు అప్పుడు కాదండి మాకు బయట ఇన్ని షోస్ ఉన్నాయి, మేము ఇప్పుడు వస్తే మేము ఇన్ని లాస్ అయిపోతాము, కాబట్టి మాకు ఇంత అమౌంట్ కావాలి, అంత అమౌంట్ ఇస్తే మేము రాగలుగుతాము అని వాళ్ళు కోట్ చేస్తారు. ఆ వాళ్ళు కోట్ చేసినప్పుడు వీళ్ళకు ఓకే, వీళ్ళు చేసిన దానికి వీళ్ళు ఇచ్చే కంటెంట్కి మనకు టీఆర్పీ వస్తుందా లేదా అన్నది చూసుకొని వాళ్ళు ఒక అమౌంట్ చెప్తారు. అలా ఇద్దరు డిస్కషన్ చేసుకొని ఒక అమౌంట్కు ఫిక్స్ అయిపోతారు. అలా ఈ ఎపిసోడ్ ఈ రెమ్యునరేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. ఆ అందువల్ల ఈయనకి భరణి గారికి three point five lakhs per week ఇస్తున్నారు, పర్ వీకే, అర్థమైందా? ఆ తర్వాత ఎక్కువ రెమ్యునరేషన్ పొందుతుంది ఎవరంటే ఆశా షైని గారు. ఆశా షైని గారికి త్రీ ల్యాక్స్ పర్ వీక్ రాబోతుంది. అంటే ఈమె కొంచెం సీనియర్, అలాగే పేరుంది కాబట్టి ఈమెకు త్రీ ల్యాక్స్ ఇస్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి షష్ఠి వర్మ. షష్ఠి వర్మకి ఆ, ఎంత ఇస్తున్నారంటే two point seven five lakhs per week. Two point seven five five seven five lakhs ఎందుకు ఇస్తున్నారంటే ఈమె బయట కొరియోగ్రాఫర్, ఈమె ఒక్క సినిమా చేస్తేనే చాలా డబ్బులు వస్తాయి కాబట్టి దాని ప్రకారంగా వీళ్ళు ఈమెకి ఇంత ఇస్తున్నారని తెలుస్తుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి సంజనా గల్రాని. సంజనా గర్లానికి two point seven five lakhs ఇస్తున్నారు. సేమ్ షష్ఠి వర్మకు అండ్ సంజనా గర్లానికి సేమ్ అమౌంట్ ఇస్తున్నారు. ఆ తర్వాత రీతు చౌదరి. రీతు చౌదరికి ఎంత ఇస్తున్నారంటే two point seven five lakhs. ఈమె కూడా అంతే ఇస్తున్నారు. ఈమె కొంచెం మా టీవీకి సంబంధించిన వ్యక్తి, అలాగే ఈమె బయట షోస్ కూడా బాగా చేస్తుంది కాబట్టి ఇంత ఇస్తున్నారని నేను అనుకుంటున్నాను. అలాగే తనుజ, తనుజకు కూడా two point seven five lakhs ఇస్తున్నారు. ఈమె బయట అంత పాపులర్ కాదు, ఒక్కటే సీరియల్ చేసింది, ఇప్పుడు సీరియల్ కూడా చేయట్లేదు, కానీ ఎక్కువనే అమౌంట్ ఇస్తున్నారు. ఆ కాబట్టి ఈమెను గట్టిగానే వాడతారేమో అని నాకు అనిపిస్తుంది. ఆ తర్వాత సుమన్ శెట్టి, సుమన్ శెట్టి గారికి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అంటే రెండు లక్షల యాభై ఐదు వేలు ఒక వారానికి ఈయనకి ఇస్తున్నారు. ఈయన బయట ఆ, మనం సినిమాలు చేయట్లేదు అనుకుంటున్నాం, కానీ ఆయన వేరే ఇండస్ట్రీలో చాలా బాగా సినిమాలు చేస్తున్నారని తెలుస్తుంది. ఈ మధ్యనే ఆయన భోజ్పూరిలి, అలాగే కర్ణాటక, కన్నడలో, తమిళ్లో చాలా సినిమాలు చేస్తున్నారు. తెలుగులో ఈయనకు అవకాశాలు రావట్లేదు, కానీ బయట ఆ సినీ పరిశ్రమలో చాలా అవకాశాలు వస్తున్నాయని తెలుస్తుంది. కాబట్టి ఈయనకు రెండు లక్షల యాభై ఐదు వేలు ఇచ్చి మరీ తీసుకొచ్చారు. అలాగే నెక్స్ట్ ఇమాన్యుయల్, ఇమాన్యుయల్కు రెండు లక్షల ఇరవై వేల రూపాయలు ఇస్తున్నారని తెలుస్తుంది ఒక వీక్కి, అంటే ఒక వారానికి రెండు లక్షల ఇరవై వేల రూపాయలు. ఈయన స్టార్ మాకి సంబంధించిన వ్యక్తే, ఈయనకు రెగ్యులర్గా షోస్ ఇస్తూ ఉంటారు కాబట్టి కొంచెం అమౌంట్ తగ్గించారేమో అని అనిపిస్తుంది. రెండు లక్షల ఇరవై ఐదు ఇరవై వేలు అంటే ఎక్కువనే లే ఈయనకు కూడా. తర్వాత వచ్చేసి రాము రాథోడ్. రాము రాథోడ్కి రెండు లక్షల రూపాయలు ఇస్తున్నారు ఒక వీక్కి. ఈయనకు చాలా బాగానే ఇస్తున్నారు. రెండు లక్షల రూపాయలు అంటే పర్లేదు, ఉండొచ్చులే. ఆ తర్వాత నైన్ మెంబర్స్ అయ్యారా? భరణి గారు, ఆశా షైని, సంజన గల్రాని, తనుజ, రీతు చౌదరి, సుమన్ శెట్టి, ఇమాన్యుయల్, రాము రాథోడ్. ఈ నైన్ మెంబర్స్ మెంబర్స్ వచ్చేసి సెలబ్రిటీస్. అలాగే కామనర్స్ లిస్ట్ లో ఉన్న వాళ్ళకి ఎంత ఇస్తున్నారంటే వీళ్ళకు పర్ వీక్ కి డెబ్బై వేల రూపాయలు ఇస్తున్నారు. ఒక వారానికి డెబ్బై వేల రూపాయలు ఒక్కొక్కరికి. సేమ్, అందరికి సేమ్ అమౌంట్, ఎవరికి ఎక్కువ ఎవరికి తక్కువ అనేది లేకుండా అందరికి సేమ్ అమౌంట్ ఇస్తున్నారు. వీళ్ళకు వారానికి డెబ్బై వేలు అంటే వీళ్ళకి వర్త అంటే వర్తనే చెప్పొచ్చు. ఎందుకంటే వారానికి డెబ్బై వేలు అంటే నెలకు వచ్చేసి మూడు లక్షల రూపాయలు వస్తాయి. మూడు లక్షల రూపాయలు వీళ్ళు బయట సంపాదిస్తారా అంటే సంపాదించలేరేమో అని నేను అనుకుంటున్నాను. ఒక దమ్ము శ్రీజ వచ్చేసి సాఫ్ట్వేర్ కాబట్టి కొంచెం వస్తుందేమో అని అనిపిస్తుంది. అలాగే ఇక మిగతా ఎవరికి కూడా నెలకు మూడు లక్షలు సంపాదించే అంత సీన్ లేదేమో అని నేను అనుకుంటున్నాను. వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారో మరి తెలియదు, కానీ లేదు, మ్యాక్స్ మూడు లక్షలు అంటే ఎవరు సంపాదించలేండి. మూడు లక్షలు అంటే పెద్ద అమౌంట్ అది. కాబట్టి వీళ్ళకు వర్తే ఇది. డెబ్బై వేలు ఒక వారానికి. ఇవండి వీళ్ళు ఆహ్, Biggbossకు వచ్చి తీసుకునే రెమ్యునరేషన్. అలాగే మీకు Biggboss యొక్క సెకండ్ ఎపిసోడ్ ఎలాగుంది అన్నది కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. నేను మాత్రం చెప్పాను కదా! ఎం గుడిసిపోయింది. ఎం అంటే మీకు అందరికీ తెలిసిందే కదా! కాబట్టి ఆ ఎపిసోడ్ గురించి నేను రివ్యూ చేసినా వేస్ట్ అనిపించింది. అందుకోసమే నేను ఆ వీడియో చేయట్లేదు. ఆహ్, మీరు చూసిన వాళ్ళు ఆహ్, ఎలా ఉంది అన్నది కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ కొట్టండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోకి లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. అలాగే వీడియోకి చిన్ని వీడియోకి లైక్ చేసి నా ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కొట్టే లైక్ వల్ల నేను ఇంకో కొన్ని వీడియోలు చేయాలని అనిపిస్తుంది. కాబట్టి లైక్ చేయండి. Bye friends.